ఒక పక్క రైతులు గోల పెడుతున్నా, ఒక పక్క మాలాంటి వాళ్ళు అధికారులకి విన్నవించుకున్నా ఎవరూ కూడా దాని గురించి ప- పట్టించుకునే దాఖలాలు లేవు. కానీ ఒకటి రెండు పత్రికల్లో అయితే శీర్షికలుగా వస్తున్నాయి, ఏమని? కేంద్రానికి రాశామని. వాట్ నాన్సెన్స్! కేంద్రానికి రాయడం ఏంటండి? రైతుల తాలూకు ఇంత సీరియస్ అయిన సమస్యలు ప్రభుత్వం కేంద్రాన్ని రాస్తారా? ముందు ప్రభుత్వం వచ్చి ఇన్వాల్వ్ అయ్యి మీరు మీరు వచ్చి కొనుగోలు చేసి మళ్ళీ తిరిగి అది మార్కెటింగ్ చేస్తున్నప్పుడు ఎంతైతే ఆ డిఫరెన్స్ వచ్చిందో దాన్ని కేంద్రాన్ని వచ్చి అడిగి వచ్చిన తర్వాత వచ్చి రీయింబర్స్ చేసుకోవాలి ప్రభుత్వం. ఇది అనాదిగా జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. కానీ అసలు లేదే. ఏమైనా ప్రతిపక్షంగా మేము కానీ మాట్లాడితే ఇవి వీళ్ళు రాజకీయం చేస్తున్నారు, రాజకీయం మాట్లాడుతున్నారు అని చెప్పి మమ్మల్ని నిందలేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మా మీద నిందలేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది సమంజసమా అండి? ఎందుకు మీరు మొక్కజొన్నకు సంబంధించిన మార్కెట్ ద్వారా కేంద్రాలను ఎందుకు మీరు ఏర్పాటు చేయట్లేదు? ఇప్పటికే రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందలకు అమ్మవలసినది పదిహేను వందలు పద్నాలుగు వందలు పదహారు వందలకు అమ్ముకునే మరి దుర్బల పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉంది, మన ప్రాంతంలో ఉంది. ఇప్పటికే రైతు వచ్చి బక్క చెప్పుకునే పరిస్థితిలో ఉంటున్న ఈ నేపథ్యంలో ఏమిటి మీ అలసత్వం? ఏ మంత్రి గారు ఆలోచన చేయండి. మీరు ఈ ప్రాంతానికి చెందినవారే కదా. ముఖ్యమంత్రి గారి కంటే అక్కర్లే, ఎందుకంటే వాళ్ళకి రైతు రైతు సమస్య అక్కర్లే. ఎంతసేపు పెద్ద పెద్ద బడాబాబుల గురించి ఆలోచన చేస్తుంటారు. విశాఖపట్నంలో ఎక్కడున్నాయి, ఏ ప్రాంతంలో భూములు ఉన్నాయి, ఏది రూపాయికి ఇచ్చేద్దాము, దాని నుంచి ఏ విధంగా బ్యాక్డోర్లో దోచుకు తిందాము అన్న ఆలోచన. మరి మీరు మీ బాధ్యత ఎప్పుడు ఏర్పాటు చేస్తారు? ఇంకా ఇప్పటికే డెబ్బై అరవై శాతం ప్రైవేట్ మార్కెట్లలో మరి తక్కువ ధర ఐదు ఆరు వందల రూపాయలు ఒక క్వింటాల్కి తక్కువ అమ్ముకుంటున్న ఈ నేపథ్యంలో ఎప్పుడు చేస్తారు చెప్పండి? ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి.
చాలా దీన పరిస్థితిలో ఉంది వ్యవసాయం తాలూకా స్థితిగతులు, పరిస్థితులు అవన్నీ కూడా. నిన్న మొన్న పేపర్లో చూశాను, ప్రభుత్వం ఒకటి రెండు జీవోలు కూడా ఇచ్చింది. రియల్ ఎస్టేట్ సంస్థలకి ప్రభుత్వం ప్రభుత్వ భూముల్ని వాళ్ళకి ఇస్తున్నప్పుడు దానికి ఎందుకు పారదర్శకతతో ఆ కార్యక్రమం చేయట్లేదు? కారణం ఏంటి? ఎందుకు ఓపెన్గా వాటికి వచ్చి టెండర్లు పిలిచి మీ ఆలోచన విధానాన్ని దాంట్లో పొందుపరిచి, ప్రభుత్వ విధానాన్ని పొందుపరిచి దీనికి రండి, ఎవరు ముందు వస్తారో కమ్ ఫార్వర్డ్ అని ఎందుకు చేయట్లేదు? ఎందుకు లోపల లోపల వచ్చి ఇన్నర్ సర్కిల్లో ఒప్పందాలు చేసుకుని పైకి వచ్చి ప్రభుత్వ భూముల్ని, ప్రభుత్వ ఆస్తిని, ప్రజాధనాన్ని ఈ రకంగా ఎకరా రూపాయికి, వంద రూపాయలకి, లక్ష రూపాయలకి ఏ రకంగా మీరు ఇస్తున్నారు కోట్లాది రూపాయల తాలూకా భూముల్ని? ఎప్పుడైనా రాష్ట్రంలో ఇలాంటి కార్యక్రమాలు జరిగినాయా? జరిగితే చెప్పండి, ఉదాహరణ చెప్పండి. రోజు పత్రికల్లో రాస్తుంటారు కదా, ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేసిందని అంటుంటారు కదా మీరు, చెప్పండి ఎక్కడ జరిగావు, ఎప్పుడు జరిగింది చెప్పండి. ఏ విధంగా ఆలోచన ఏంటి? అధికారం వచ్చి ప్రజలు వచ్చి ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చిన పాపానికి ఈ విధమైన దోపిడీయా? ప్రజా సంక్షేమం సంబంధించిన సంబంధించిన అంశాన్ని వచ్చి పక్కన పెట్టి వాటి గురించి ఒక్కసారి కూడా ఆలోచన చేయకుండా కొనుగోలు కేంద్రాన్ని ఓపె ప్రారంభిస్తే ఒకవేళ ఆ మార్కెట్ ఇంటర్నేషనల్లో దానికి కొనుగోలుకు వంద కోట్లు, రెండు వందల కోట్లు ప్రభుత్వం నుంచి పెట్టవలసి వస్తే అవి పెట్టడానికి వచ్చి పెట్టి రైతులు ఆదుకోవడానికి వచ్చి మీకు చేతులు రావు. వాటి గురించి మీకు ఆలోచన, బుర్రలో ఆలోచన రాదు. కానీ దోపిడీకి మాత్రం వందల వేల కోట్ల రూపాయలు వచ్చి ఈ రకంగా అప్పనంగా మరి దోచిపెట్టడం అనేది ఇది ఎక్కడా కూడా ఈ కార్యక్రమం చూడలే. ఈ రాష్ట్రం, దేశంలో ఏ ఏ రాష్ట్రం లాంటి కార్యక్రమం చేయట్లే. ఇంత పబ్లిక్ బహిరంగ దోపిడీ మరి దోపిడీ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, ఆక్షేపిస్తున్నాం. ఈ విధానం ప్రభుత్వంలో సరైన విధానం కాదని ఇవాళ ఒక ప్రతిపక్ష పార్టీగా ఇవాళ వైసీపీ మా తాలూకు విధానాన్ని నిర్ణయిస్తున్నాం. ఏంటో రైతు కూలీకి పని గ్రామాల్లో వచ్చి కూలీకి పని లేకుండా పోయింది. పెద్ద పెద్ద మాటలు చెప్తారు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, వారి తాలూకా ఈ వీళ్ళు అందరూ చెప్తారు. దయచేసి ఇక్కడ ఉన్న పత్రికలు మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజలకు వచ్చే వాస్తవాలు చెప్పండి. గత ఐదు సంవత్సరాల్లో ఉపాధి హామీకి సంబంధించి ఎన్ని పని దినాలు సంవత్సరానికి చేశాయి, ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఎన్ని పని దినాలు చేసా ఒకసారి సంవత్సరాల వారీగో లేకపోతే నెలల వారీగో దయచేసి ప్రకటించండి రేపు ఉదయం పత్రికల్లో. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రజల పట్ల మీకు అంకితభావం ఉంటే ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించండి. ఎంత నిధులు దాని మీద ఖర్చు పెట్టారో, ఐదు సంవత్సరాల్లో యావరేజ్ ఎంత వచ్చింది, ఈ రెండు సంవత్సరాల్లో యావరేజ్ ఎంత వస్తుంది రేపు మార్చి లోపల అని చెప్పండి. మీదే కదా కూటమి ప్రభుత్వం, మరి ఎందుకు ఆ పనులు చేయలేకపోతున్నారు? ఎందుకు పేదవాడికి అందించలేకపోతున్నారు? ఏమనంటే వైసీపీ వైసీపీ ఎస్ వైసీపీ ప్రభుత్వం జరిగింది, మరి మీరేం చేయట్లేదు? మరి ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఏ గ్రామానికి పోయినా సరే ఒక సెక్రటరియట్ బిల్డింగ్, ఒక రైతు భరోసా కేంద్రం, ఒక పాల సేకరణ కేంద్రం, లేదు ఒక వెల్నెస్ సెంటరు, పక్కా భవనాలు నిర్మించాం కదా.
గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు అవసరమైన కార్యక్రమాల్ని ఉపాధి హామీల నిబంధనల ప్రకారం కార్యక్రమాలు చేశాం కదా. మరి మీరెందుకు చేయలేకపోతున్నారు? మీకెందుకు ఎక్స్పెండిచర్ జరగట్లేదు? ఎందుకు ప్రజలకు పనులు అప్పచెప్పట్లేదు? పర్యవేక్షణ లేక, దానిపై మీకు శ్రద్ధ లేక. పేదవాడికి మాత్రం ఓ పని కల్పించి దాని నుంచి ఆ అసెట్ క్రియేట్ చేయడం తప్పన మీ దాంట్లో లేదు, మీకు ఆలోచన లేదు. ఎంతసేపు పేర్లు మార్చుకొని దాంతో పబ్బం గడిపి హాయ్ హాయ్ గాడిని చేయాలనే ఆలోచన తప్ప ఇంకా అసలు లేదు. పేదల కోసం ఆలోచన చేసి వైద్యం కోసం ఆలోచన చేసి హాస్పిటల్ పెడితే, ప్రైవేట్ హాస్పిటల్స్, ప్రభుత్వ హాస్పిటల్ పెడితే, ప్రభుత్వ కళాశాలలు పెడితే అది ప్రైవేట్ పరం చేస్తా అంటారు. మళ్ళీ పైకి వచ్చి వాళ్ళు వచ్చంట క్యాబినెట్లో చూశారు పేపర్లో, ప్రభుత్వ కళాశాలను పెడతారట, కానీ లోన మాత్రం ప్రైవేట్ కార్యక్రమాలు చేస్తారండి. ఏంటి వాడి నాన్సెన్స్? ఏ ఏంటి ఇది?